Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ నా రొటీన్ వర్క్ పెట్టాను, నా వంట చేస్తూను అన్నీ చేస్తూ పెట్టాను. అది చూస్తూను నిశ్శబ్దం నేర్పిన జీవిత పాఠాలు 6 నేను చదివానండి. ఎంత బాగుంది నిజంగా కూడా. మౌనంగా ఉంటే ఎన్ని లాభాలు ఉన్నాయో. అనవసరంగా ఇన్ని రోజులు మాట్లాడాం, ఇక ముందైనా మాట్లాడకుండా మన పరువు మనం నిలబెట్టుకుందికి, మన మనశ్శాంతి మనం నిలబెట్టుకుందికి ఈ 6 సూత్రాలను పాటిద్దాం. అది చక్కగా ఎంత డీటెయిల్గానో వచ్చింది. నాకు మ్యాక్సిమం నాకు చెప్పగలిగినంత డీటెయిల్గా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కానీ విన్న వాళ్ళందరూ కూడాను ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు కామెంట్లో ఫస్ట్ ఈ 6 సూత్రాలు ఎలా ఉన్నాయి, ఏ మనిషికైనా అన్వయించుకోవచ్చు. ఇది ఎక్కువ మాట్లాడకుండా ఉండాలి, నిశ్శబ్దంగా ఉంటే ఏమిటి లాభాలు, మాట్లాడితే ఏమిటి నష్టాలు, అదంతా చాలా డీటెయిల్గాను నేను విన్నాను, చదివాను ఇప్పుడేను. సరే ఇంకో టాపిక్ పెడదామని ఈ టాపిక్ పెడుతున్నాను. వెంటనే ఇది పెట్టేయాలనిపించింది. నేను నిశ్శబ్దంగా ఉన్నందువల్ల లాభాలేంటి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే పదండి చూద్దాం వీడియో. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా, అదేంటంటేను నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దం అన్న మాట మనం చాలా చోట్ల చూస్తాం చూడండి. స్కూల్లో సైలెన్స్ సైలెన్స్ అంటారు, కోర్టులో సైలెన్స్ అంటారు, ఆఫీసులో సైలెన్స్ ప్లీజ్ అని బోర్డులు పెడతారు. ఇవన్నీ వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. కానీ ఎవరికి కూడా మన ఎవరికి కూడా సైలెంట్గా ఉండడానికి పెద్దగా ఇష్టపడరు చాలామంది. అలా చెప్పేవాళ్ళని చూస్తే కూడా మనకు చాలా కోపం వస్తుంది. కానీ ఆ సైలెన్స్ గురించి 6 సూత్రాలు వింటే మటుకు మనం కూడా నిశ్శబ్దంగా ఉండడానికే ఇష్టపడుతూ ఉంటాం అన్నమాట. అయితే అవి తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మొత్తం వీడియో స్కిప్ చేయకుండా వినండి. వింటే మీకు కూడా అర్థమవుతుంది. అయితే అదేంటంటే నిశ్శబ్దం గురించి ఒక కొటేషన్ విందాం ఫస్ట్. తెలివి తక్కువ వాడిని అతని మాటలతో గుర్తించవచ్చు, తెలివైన వాళ్ళని వాళ్ళ నిశ్శబ్దంతో గుర్తించవచ్చు. ఈ కొటేషన్ అనమాట. ఇది తెలుసుకున్నాం అనుకోండి, మనకి నిశ్శబ్దాన్ని ఎంత ఇష్టపడతామో దీని అర్థం తెలుసుకుంటాను. ఏమిటంటే ఎవరికైనా సరే ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి ముందు. అది కానీ తెలిస్తే మనంగా నిజంగాను ఎప్పుడు కూడా ఎవరిని దూరం చేయరు మన్ని. అంతే కదండి. అది తెలిసిందనుకోండి, మనం ఎప్పుడుగా విజయానికి ఎప్పుడు దూరం అవ్వం. మనం ఒక విల్లు ఉందనుకోండి, దాన్ని వదిలిపెట్టామనుకోండి, అది వెళుతుంది కానీ తిన్నగా వెళ్ళిపోతుంది తప్ప మళ్ళీ వెనక్కి రాదు కదా. ఒక గన్లో బుల్లెట్ పెట్టామనుకోండి, షూట్ చేసామనుకోండి, అది వెళ్ళిపోతుంది. అయ్యో అయ్యో పొరపాటుని షూట్ చేశాను వెనక్కి తీసుకుందామంటే రాదు కదా. అలాగే ఒక మాట ఉందనుకోండి, జారామనుకోండి, నోరు జారామనుకోండి, ఏదైనా అనుకోని అనుకుండా ఏదో ఆవేశంలో మాట వచ్చింది అనుకోండి, మళ్ళీ ఆ మాటను వెనక్కి తీసుకోలేం కదా.
అలాగే అందుకని నిశ్శబ్దం అనేది పాటించాలి మనం. ఇంకోటి ఏంటంటే ఈ నిశ్శబ్దం వల్ల చాలామందికి ఏమిటంటే మన మాట మన మనసులో మాట అవతల వాళ్ళకి తెలియదు, మన బలం బలహీనలు వాళ్ళకి తెలియవు. మన బలం బలహీనలు తెలిసామనుకోండి అవతల వాళ్ళు దెబ్బ కొట్టడానికి చాలా అవకాశం ఉంటుంది, అది తెలియదు అనమాట. ఎక్కువ మాట్లాడితే మన బలం బలహీనత రెండు కూడా వాళ్ళకి తెలిసిపోతాయి. కొంతమంది ఎంతో తెలివైన వాళ్ళని చూపించుకోవడానికి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, కానీ అది చాలా తప్పు అన్నమాట. నిశ్శబ్దంగా ఉండి ఎందరో గురువుల్ని, సన్యాసుల్ని కానీ, పెద్ద పెద్ద సక్సెస్ అయిన బిజినెస్ సక్సెస్ అయిన వాళ్ళని కానీ చూసాం కదా, వాళ్ళందరూ కూడా చాలా కామ్గా ఉండి విజయం పొందుతారు తప్పితే వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, చాలా తక్కువగా మాట్లాడే వాళ్ళే అలాంటి వాళ్ళందరూ ఉంటారనమాట. అయితే దీనికి 6 సూత్రాలు ఉన్నాయని చెప్పాను కదా, మొదటి సూత్రం చెప్తాను వినండి. మొదటిది ఏంటంటే నిశ్శబ్దం ఎదుటివారిని మన నిశ్శబ్దం ఎదుటివారిని సంకోచంలో పెడుతుంది. వీళ్ళు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు, ఏమిటి వీళ్ళు వేసే ప్లాన్ ఏంటి అంటారు. అది ఎలాగంటేను రూమ్లోని అందరూ ఒక 6 ఉన్నారనుకోండి, 5గురు మాట్లాడుతూ ఉంటారు, ఒక్కడు మాత్రం వింటూ ఉంటారు. ఆ కొంచెం సేపు అయిన తర్వాత అందరి దృష్టి ఇతను నిశ్శబ్దంగా మాట్లాడకుండా ఉన్న అతని మీద పడుతుంది. అప్పుడు వీళ్ళు ఏమంటే ఇది ఇతను మాట్లాడేమిటి, ఇలా కామ్గా ఉన్నాడేంటి అని వీళ్ళందరూ అప్పుడు అనుకుంటూ ఉంటారన్నమాట. అందరి మాటలు వింటాడు తప్ప ఇతను ఒక్క మాట కూడా మాట్లాడు. చూసారా, నిశ్శబ్దంగా ఉండడం వల్ల అవతల వాళ్ళని ఎన్నో సందేహాల్లో పడేస్తుంది. అంతేకాదు, నిశ్శబ్దంగా ఉండడం వల్ల ఏంటంటే ఎదుటి వాళ్ళు మన ప్లాన్ ఏమిటి, వీళ్ళు ఏమిటి ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఏంటి అని ఆత్రంగా వీళ్ళ కోసం వీళ్ళ గురించి ఎక్కువ వాళ్ళ అసలైన పనులన్నీ మర్చిపోతారు. వీళ్ళ గురించి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. అప్పుడు మనం విజయం సాధించినట్టే కదా వాళ్ళ దగ్గర. అది మొదటిది. రెండోది ఏంటంటే నిశ్శబ్దంగా ఉండడం ఏకాగ్రతని పెంచుతుందట మనకి. దీని గురించి బుద్ధుడు 3 మాటలు చెప్పాడనమాట. అవి ఏంటంటే, మాట్లాడే ముందు మనం ఎవరితో ఎక్కడన్నా గ్రూప్లో కూర్చుంటాం, ఎవరితోనో మాట్లాడుకుని మాట్లాడే ముందు మనసులో మనం 3 మాటలు అనుకోవాలి. ఏమిటంటే అవి, మొదటిది, మనం ఏం మాట్లాడాలనుకుంటున్నామో దానికి ప్రాధాన్యత ఉందా ఇక్కడ? అసలు మాట్లాడాలనుకుంటున్నాం కదా, దీనివల్ల మనం మాట్లాడితే ఏమైనా ప్రాధాన్యత ఉందా? ఇప్పుడు మనం మాట్లాడవలసిన అవసరం ఉందా? రెండోది అనమాట. అది మనం మాట్లాడవలసిన అవసరం ఉందా అన్నది రెండోది. మన మాటలోని అక్కడ పరిస్థితులు మనం మాట్లాడామనుకోండి, అక్కడ పరిస్థితులు ఏమైనా మనం మార్చగలమా? ముందు ఈ 3 ఆలోచించుకోండి. ఈ 3 జరగవు అనుకున్నప్పుడు మీరు మనం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటమే ఎంతో మంచిది. అంతేగాని ఆ మూడిట్లో ఏది జరగదన్నా కూడా మనం మాట్లాడకుండా నిశ్శబ్దంగానే ఉండాలన్నమాట.
మూడోది ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడు మూడో దాని గురించిను. ఒక క్లాస్ రూమ్ ఉందనుకోండి, మనకి క్లాస్ రూమ్లోనే 10 మంది పిల్లలు అందరూ ఉంటారు కదా, అందుకే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. 10 మంది దగ్గర కూర్చొని ఎవరైనా ఎక్కువ వాళ్ళందరూ ఎక్కువగా ఒకతను మాట్లాడుతూనే ఉంటే వింటాం, కానీ కొంతసేపు అయిన తర్వాత వాళ్ళు మాటలు ఆపేస్తే ఏమవుతుందో చూద్దాం. ఏమవుతుంది, అది ఒకతను మాటలు ఆపేస్తాడు. ఆపిగానే అందరూ అతని వైపు చూస్తారు, ఏమైంది ఇతనికి, ఏంటైంది, ఇతని మాటలు ఎందుకు ఆపేశాడు, ఈ 10 మంది వింటున్న వాళ్ళు ఇంకా వాళ్ళేదో గ్రూప్ డిస్కషన్ చేసుకున్నారు అనుకోండి, ఇతను గట్టిగా మాట్లాడుతున్న వినడం మానేసేలా వీళ్ళందరికీ ఆశ్చర్యం వేస్తుంది, ఏమైంది ఏమైంది. ఇతని మీద దృష్టి ఎక్కువ పెడతారు. ఇప్పుడు వాళ్ళు అసలు చేయవలసిన పని మానేసి ఇతను ఎందుకు మాట్లాడట్లేదు అని అందరూ ఇటు దృష్టి పెడతారనమాట. నాలుగో సూత్రం ఏంటంటే ఇతరులతో మనకి సంబంధ బాంధవ్యాలు పెంచుకోవాలంటే మటుకు మన మీద వాళ్ళకి నమ్మకం కుదరాలి. నమ్మకం కుదరాలంటే ఫస్ట్ మనం తక్కువగా మాట్లాడాలి, పెరగాలి. ముందు ఏంటంటే మనం చాలా ఇతరుల మాటలు వినడం నేర్చుకోవాలి. వినడం ఎక్కువ చెయ్యాలి, మాట్లాడడం తక్కువ చెయ్యాలి. అప్పుడు అవతల వాళ్ళకి మన మీద నమ్మకం వస్తుంది. కొంతమంది ఏంటంటే అవతల వాళ్ళు మాట్లాడుతుంటే వింటున్నట్టు నటిస్తారు, కానీ వినరు, వాళ్ళు ఇంకేదో ఆలోచిస్తుంటారు. అలా చేయడం వల్ల వింటున్న ఇలా నటిస్తున్న వాళ్ళే నష్టపోతారు తప్పితే వాళ్ళు అసలు చెప్పేవాళ్ళు ఎప్పుడూ నష్టపోరు అనమాట. అందుకని మనం ఎప్పుడు కూడా నిజాయితీగానే వాళ్ళ మాటలు వినడం నేర్చుకోవాలి. అయితే మనకి ఒక అనుమానం వస్తుంది, అదేంటంటే మాట్లాడకండి మాట్లాడకండి ఎక్కువ మాట్లాడకండి ఉంటే మనకి ఎందుకు మాట్లాడకూడదు, పెద్ద దానివల్ల ఏమిటి, మాట్లాడిన వాళ్ళకి కూడా చాలామంది సక్సెస్ అయ్యారు కదా అనుకుంటాం. కానీ డబ్బు దాచుకున్నట్టు మన ఇది కూడా మంచితనం కానీ మన మాటలు కానీ కూడా దాచిపెట్టుకోవాలి. డబ్బు ఖర్చు పెట్టినట్టు మాటలు ఖర్చు పెట్టకూడదు అనమాట. అందుకు జాగ్రత్తగా మాట్లాడాలి, నిశ్శబ్దంగా ఉండాలి అన్నదనమాట. ఇంకా ఐదోది ఏంటంటే మనకి నిశ్శబ్దంగా ఉండడానికి చాలామంది ఇష్టపడరు. ఎందుకంటే మనలో చాలామంది నిశ్శబ్దంగా ఇష్టపడం. నిశ్శబ్దంగా ఉంటే మనలో ఏంటంటే ఒంటరితనం ఫీలింగ్ ఎక్కువ వస్తుంది. అయ్య బాబోయ్, మనం ఒంటరి వాళ్ళం అయిపోయాం కాబోలు, మనకి ఎవరు లేరు కాబోలు, ఇలా ఒంటరిగా ఉన్నాం ఇట్లట. అందుకే గరికపాటి ఆయన అన్నారు, ఎంత ఒంటరితనం దొరికితే అంత మనకు చక్కగా రామనామ స్మరణలో ఏదో ఒక మంత్రం చేసుకుని జపించుకుంటూ హాయిగా పుస్తకాలు చదువుకోండి అని అతను అన్నారు. అలాగే ఇప్పుడు కూడా ఇది విండి చదివిన తర్వాత నాకు అదే అనిపించింది అనమాట. ఎప్పుడు కూడా ఒంటరితనం కాదండి, మన మన నిశ్శబ్దం అన్నది ఏంటంటే అద్దం లాంటిది. అద్దంలో మనం ఎలా చూసుకుంటే అలా కనిపిస్తుంది అనమాట, మన మనస్సు కానీ మన మొహం కానీ. అలాగే మనల్ని మనం తెలుసుకోవాలంటే నిశ్శబ్దం చాలా మంచిది. చెప్పాను కదా అద్దం లాంటిదని. అందుకు మనం నిశ్శబ్దంగా ఉన్నాం అనుకోండి, మనల్ని గురించి మనం తెలుసుకుంటాం. నిశ్శబ్దంగా ఉంటే మన మీద మనకు నిశ్శబ్దంగా ఉంటే మన మీద నమ్మకం మనకి పెరుగుతుంది, మన్నే మనం ఇష్టపడతాం అన్నమాట. ఇంకా ఆరోది ఆఖరిది ఏంటంటే నిశ్శబ్దంగా ఉంటే ఇతరులకి మన బలము బలహీనతలు కానీ ఏమైనా ఏవీ తెలియవు. అంతేకాదండి, అదే ఎక్కువ మాట్లాడి మన బలహీనత వాళ్ళకి తెలిసిపోతుంది, మన బలం తెలిసిపోతే వాళ్ళు మన దెబ్బ కొట్టడానికి చూస్తారు. అంతేకాదు, మన బుర్రలో ఏముందో కూడా ఇతరులకు మన గురించి. ఇదండి ఇవాళ 6 సూత్రాలు నిశ్శబ్దం పాటించడం వల్ల కలిగే లాభాలు, మాట్లాడడం వల్ల వచ్చే నష్టాలను. ఓకేనా? మనం కూడా ఒకసారి నిశ్శబ్దం పాటించి చూద్దాం. Okay, bye bye, thank you.